హాయ్ హలో అండి. ఈరోజు ప్రసాదం దద్దోజనం. ఈరోజు ఐదో రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అలంకారంలో ఉన్నారు. నేను ఇలా పసుపు పువ్వులతో నేను అమ్మవారికి డెకరేషన్ చేసుకున్నాను, దద్దోజనం సమర్పించాను. ఈ దద్దోజనం ఎలా చేయాలో చూద్దాం. ఒక చిన్న గ్లాస్, ఈ గ్లాస్తో నేను రైస్ వండి పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ రైస్ అనమాట. ఇది వేడి ఆరకముందే మనం పెరుగుతో కలుపుకోవాలి. మామూలుగా వే దద్దోజనానికి దేవుడికి ప్రసాదం దద్దోజనం అలాగే చేసుకోవాలి. సేమ్ అదే గ్లాసు గ్లాసున్నర పెరుగు అనమాట ఇది. ఈ పెరుగు వేసి కలుపుతున్నాను. దీనిలో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, ఇది వచ్చేసి శొంఠి పౌడర్ అనమాట. శొంఠి పౌడర్ వేస్తున్నాను కొంచెం టేస్ట్ కోసం. ఇది ఫుల్ కలిపేసుకోవాలి. కొంచెం పెరుగు కొద్దిగా పలచగా ఉంది, దానివల్ల కొంచెం థిక్నెస్ బాగా రాలేదు. ఇది ఒక్కసారి ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత సేమ్ అదే చిన్న గ్లాస్తో పాలు అనమాట, కా కాచి చల్లార్చిన పాలు. ఈ పాలు పోసుకుని కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా క్వాంటిటీ అదే మన కన్ కన్సిస్టెన్సీ అయితే కనుక ఇలా పలచగానే రావాలి. ఎందుకంటే రైసు ఇది అంతా పీలుస్తుంది కదా. నేను పోపు వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ ప్లస్ కొద్దిగా నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను దీనిలో. నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి కొంచెం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి ఒక అంటే కొంచెం పెద్దగా ఉన్నాయి పచ్చిమిర్చి, నేను రెండు పచ్చిమిర్చి పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, రెండు సరిపోతాయి. ఈ పచ్చిమిర్చి కూడా కాలింది. వేగిపోయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకుని ఇది కొంచెం ఆరిన తర్వాత, ఇదిగోండి ఇలా ఫ్రై అయిపోయింది. ఇది కొంచెం ఆరిన తర్వాత మనం పెరుగులో, ఈ పెరుగు అన్నంలో దద్దోజనంలో కలుపుకోవాలన్నమాట. దీనిలో కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు, మన ఇష్టం, కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు, మామూలుగా ఇది దానిమ్మకాయ గింజలు వేసుకోవచ్చు. ఇట్లా ఇది ప్రసాదానికి చేసుకుంటున్నాను కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఆనియన్ కూడా వేసుకుంటారు కొంతమంది, నేను ఆనియన్ వేయలేదు, అమ్మవారి ప్రసాదం కాబట్టి. ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటే బాగుంటుంది.
ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను అమ్మవారికి ప్రసాదంకి తీసుకుంటున్నాను అనమాట సపరేట్గా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది దద్దోజనం. ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. subscribe చేసుకోండి అందరూ, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. ఇదైతే మీ అందరితో పంచుకోవాల్సిందే. ఈరోజు నా బర్త్డే.